విరుద్ధం, ఆచారాలకు విరుద్ధం. అంటే మీరు ఇష్టం ఉంటే ఉండండి లేకపోతే పోవడం అనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన నాయకుని తీసుకొచ్చి ఇక్కడ కూర్చుని పెట్టుకోవడం, వాళ్ళు పిలవడం వీళ్ళు కూర్చోవడం కూడా విడ్డూరంగా ఉన్నది. ఇవాళ దేవాలయంలో ఎవరైతే రాజకీయాలకు ఇవాళ మళ్ళా దాన్ని కేంద్రంగా చేయబోతున్నారు, చాలా దురదృష్టకరం. ఖచ్చితంగా వారి ఏదైతే కళ్యాణం ఉన్నదో కళ్యాణం కానీ మిగతా జాతర కానీ బ్రహ్మాండంగా చేయడానికి మేము మామూలుగా కార్యకర్తలుగా, సేవకులుగా, దేవుని యొక్క సేవకులుగా మేము అందరం కూడా పాల్గొంటాం. కానీ ఇటువంటి దీన్ని కూడా రాజకీయాల ద్వారా ఇవాళ దీన్ని కూడా అపవిత్రం చేస్తున్న ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కరెక్ట్ కాదు. కాంగ్రెస్ నాయకులు కూడా ఈ విధంగా చేయడం దురదృష్టకరం. మంత్రి గారు చెప్తే మీరు ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోమని చెప్పేసి మాట్లాడడం కూడా చాలా దురదృష్టకరం. ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేని, ప్రజలు ఎన్నుకున్న జెడ్పీటీసీని, ఎంపీపీని, సర్పంచ్లను పక్కన పెట్టి ఇలా ప్రజలు చీకొట్టిన వాళ్ళని తీసుకొని వాళ్ళతో పాటు కార్యక్రమాలు చేస్తున్నామంటే చాలా దురదృష్టకరం. మేము ఖచ్చితంగా ఈ యొక్క సమావేశాన్ని బహిష్కరిస్తున్నాం. ఖచ్చితంగా రేపు జరిగే కార్యక్రమంలో మా వంతు కార్యక్రమంగా మాకు ఏ ఈగోలు లేవు, ఏ ప్రోటోకాల్ అవసరం లేదు. వారి సేవలో ఖచ్చితంగా తరిస్తాం. మా యొక్క కమిటీలే మేము ఖచ్చితంగా మా దగ్గరికి ఉన్నా లేకున్నా మల్లన్న గారి సేవలకు మాత్రం ఖచ్చితంగా మేము అందరం కూడా ఉంటాం తప్ప ఈ విధంగా రాజకీయాలు చేసి దీనిలో కూడా దండుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేయడం చాలా దురదృష్టకరం. ఈ హోటల్లో పెట్టి బ్రహ్మాండమైన హాల్స్ ఉండే అక్కడ బ్రహ్మాండమైన అన్ని ఉన్న తర్వాత 30 ఏళ్ల చరిత్రలో ఏనాడు కూడా ఇక్కడ సమావేశం పెట్టలేదు. పెట్టిన తర్వాత కాంగ్రెస్ కార్యకర్తలతో నింపలేదు. ఈ విధంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు అవమానపరిచిన మంత్రి గారు కానీ లేకపోతే వారు దురదృష్టకరం. మా నిరసన తెలియజేసి మేము వెళ్తున్నాం. కాకపోతే ఈ ప్రోగ్రాం మాత్రం 6వ తారీఖు అయ్యే కళ్యాణంలో కానీ జాతరలో కానీ మా 7వ తారీఖు 7వ తారీఖు కళ్యాణంలో కానీ జాతరలో కానీ మా యొక్క ప్రజాప్రతినిధులందరం కూడా స్వచ్ఛందంగా ఖచ్చితంగా పాల్గొంటాం. ఖచ్చితంగా మొత్తం కూడా సేవ చేస్తాం. వారికి అడుగులు మడుగులొత్తుతున్న అధికారులు ఇవాళ మేము స్పెషల్ ఇన్వైట్ అని పిలుచుకుంటారట. స్పెషల్ ఇన్వైట్ ఏందో, సగాన్ని వంచడం ఏందో, లేకపోతే అవన్నీ కూడా తీసుకుపోయి చేయడం ఏందో వారికే తెలుసు. కాబట్టి వాటన్నిటినీ ఖండిస్తూ, నిరసన తెలియజేస్తూ, ఈ సమావేశాన్ని బహిష్కరిస్తూ, ఆచారాలకు సంప్రదాయాలకు వ్యతిరేకంగా చేస్తున్న ఇటువంటి చర్యల్ని మొత్తం కూడా మల్లన్న భక్తులు కూడా ఖండించాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై తెలంగాణ.
గతంలో.